హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా కార్తీక సోమవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో మీరందరూ ఎప్పుడూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పరమశివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. Welcome back to our channel అండి. ఈరోజు మనం ఈ ఆఖరి కార్తీక మాసంలో ఈ ఆఖరి సోమవారం పూజ ఏ విధంగా చేసుకోవాలో, నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నేను ఏ విధంగా పూజ చేసుకున్నానంటే మార్నింగ్ మార్నింగే 4:30కి అండి పూజ, 5 o'clock అలాగా. సో ఫస్ట్గా మనం తులసమ్మ దగ్గర అంటే దామోదరుడికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నానండి ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఫస్ట్గా మనం ఇదే చేయాల్సింది. తులసమ్మ దగ్గర ముందు రోజు పువ్వులన్నీ తీసేసి ఇంకా ఫస్ట్గా అయితే వాటర్ని అయితే వేయాలండి తులసమ్మకి లేవగానే. సో మనం చేసే ఫస్ట్ పని ఏంటంటే స్నానం చేసిన వెంటనే తులసమ్మకి నీళ్ళు వేస్తే చాలా మంచిది. మనకి శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో మనం భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలని అయితే పొందవచ్చు కదండి. సో మనం ఈ కార్తీక మాసంలో చేసే పూజలతో ఎక్కువ శివానుగ్రహం అయితే పొందుతాం కదా. సో అయితే ఈ చివరి కార్తీక సోమవారం నవంబర్ 25 అంటే ఈ రోజు అయితే వచ్చేసింది కదండి. సో మనం ఈ రోజు చాలా ప్రాముఖ్యత ఉందండి లాస్ట్ వీక్ కాబట్టి. ఎందుకంటే ఈ నెల రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు చేసినా కానీ మంచి పుణ్య ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైనా చేయకపోతే ఇంకా ఈవినింగ్ అయినా పూజ అయితే చేసేసుకోండి. ఎక్కువ మనం ఈ చివరి కార్తీక సోమవారం నాడైతే మనం శివుణ్ణి ఏ విధంగా పూజించుకోవాలో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఫస్ట్గా మనం దామోదరునికి అయితే కార్తీక దామోదరునికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నామండి. మనకి ఈ శివయ్యని పూజించడం వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం అండి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన ఈ చివరి రోజు, కార్తీక మాసం చివరి రోజు అని కాదు, వారం అండి. మనకి సోమవారాలకి చాలా ప్రత్యేకత ఉంది కదా. సో అలా ఈ రోజు లాస్ట్ వీక్కి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. ఇంకా ఈ రోజున మనం ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి సో ఈ విధంగా అయితే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నామండి. యాక్చువల్గా ఈరోజు పిండి ప్రమిదలతో దీపం పెట్టినా చాలా మంచిది, ఆవు నెయ్యితో దీపం పెట్టితే ఇంకా మంచిదండి. మన ఇంట్లో ఇంటికి లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఎక్కువగా అయితే మనం ఈరోజు లాస్ట్ డే కాబట్టి 4 వీక్స్ చేసినంత పుణ్య ఫలితం అయితే కలుగుతుందండి. ఎవరైనా చేయకపోతే కనుక మనకి ఈ రోజైతే ఈ పూజనైతే చేసేసుకోండి. ఇలాగా మనం ఎక్కువగా పూజలో నైవేద్యంగా అరటి పండ్లనే నివేదించమని అయితే చెప్తున్నారు. సో మనకున్నంతలో మనం ఏదో ఒక శక్తి కొలది నైవేద్యం అనేది ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా.
ఈ చివరి కార్తీక సోమవారం రోజు మన ఇంట్లో పూజలు చేసి ఇంకా ఉపవాసం ఉండాలండి. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్న వారికి కోటి జన్మల పుణ్యఫలితం అయితే కలుగుతుంది. అలాగే ఉపవాసం అంటే కటిక ఉపవాసం ఉండకుండా పండ్లు తినవచ్చు, అలానే నీళ్లు తాగవచ్చు. ఇలా శివుని ధ్యానిస్తూ ఉండాలి. ఇంకా మధ్యాహ్న సమయంలో అయితే అసలు నిద్రపోకూడదంటారండి ఉపవాసం ఉన్న వాళ్ళైతే. మళ్ళీ సాయంత్రం స్నానం చేసి దీపాలను అయితే వెలిగించుకోవాలి. సో ఈ రోజు అయితే ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. సో ఈ విధంగా అయితే నేను ఇంకా దామోదరుని పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఎక్కువ ఆడంబరాలు కాకుండా ఆ పువ్వొత్తులతో అయితే ఇలా అరటి డొప్పల్లో పూజ అయితే చేసుకొని ఇక్కడైతే సాంగ్ పాడుతున్నాను, ఆరనీకుమా ఈ దీపం అని చెప్పేసి. సో ఇంకా ఫస్ట్గా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చూసారా, ఇంట్లో అయితే ప్రతి వీకెండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజ చేశానండి. అంటే I mean ఒక్కొక్క వారంలో ఒక్కొక్కలాగా పూజ చేసుకున్నాను. ఉసిరి దీపం పెట్టుకున్నాను, అలానే నారికేల దీపం పెట్టుకున్నాను. ఇలా అండి కోటి సోమవారం రోజు పిండి ప్రమిదలతో దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కలాగైతే నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోలన్నీ చూసి ఉన్నట్లయితే మీరు కమెంట్ సెక్షన్లో అడిగేయచ్చు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఫోర్త్ మండే అయితే. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ కార్తీక సోమవారం ఆఖరి రోజున ఈ విధంగా అయితే నేనైతే పూజనైతే చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు దీన్ని అయితే నేను చెప్పాను మీకు చాలాసార్లు మీషోలో బుక్ చేశానని. ఇంకా ఈ రోజు అయితే అరటి డొప్పలో కాకుండా ఇలా ఎక్కువ దీపాలు వెలిగించినట్టుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే పూజనైతే చేసేసుకున్నానండి నేను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా శివాలయంకి అయితే వచ్చేసాను. యాక్చువల్గా మనం సూర్యుడు అస్తమించిన తర్వాత అయినా కానీ మార్నింగ్ అయినా శివాలయంలోకి వెళ్ళి ఎవరైనా 365 దీపం వెలిగించకపోతే ఈరోజు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ధ్వజస్తంభం దగ్గర ఉసిరి చెట్టు కింద కానీ ధ్వజస్తంభం దగ్గర కానీ ఆ 365 రోజు వెలిగిస్తే చాలా మంచిది. ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షం అవుతారట. కాబట్టి ఈ దీపాన్ని మనం పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ 365 ఒత్తులతో పాటు ఉసిరి దీపం వెలిగించిన వారికి కూడా ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం అయితే కలుగుతుంది. నేను ఇక్కడ ఉసిరి చెట్టు ఉందండి, రావి చెట్టు అలానే ఉసిరి చెట్టు. సో అక్కడైతే దీపం వెలిగించడానికి అయితే వచ్చేసానండి. ఇంకా ఉసిరి చెట్టు దగ్గర మనం ఈ కార్తీక మాసం అంతా దీపం వెలిగించుంటే చాలా మంచిదండి. మనకి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున మనం శివాలయానికి వెళ్ళి భక్తులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమ వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మన మనసులో ఏదైనా కోరిన కోరిక కోరుకొని అది ఆ శివుని పాదాల చెంతకు చేరుతాయట.
సో ఈ విధంగా అయితే పూజనైతే నేను ఇక్కడ ఉసిరి చెట్టు కింద దగ్గరనైతే నేను పూజనైతే చేసేసుకుంటున్నానండి. శివాలయంలో గోపురంలో శివపార్వతులు కొలువై అంటారు కదా, ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ ఆ శివుణ్ణి స్మరించుకుంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయండి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో నారికేల దీపం ఒకటి చెప్పాను కదండి ఇంతకు ముందే. సో ఈ నారికేల దీపం నేను సెకండ్ వీక్ అయితే చేసుకున్నానండి, అంటే రెండవ సోమవారం చేసుకున్నాను. శివునికి అత్యంత ఇష్టమైన దీపాలలో కొబ్బరి చిప్ప దీపం అండి. ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో 3 వత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మనకి కోరిన వరాలన్నీ ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు ఆ శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా మన పైన ఉండాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఏదో ఒక రోజు ఆ దీపాన్ని అయితే వెలిగించండి, ఇప్పటికీ ఎవరైనా వెలిగించకపోతే. ఇంకా ఈ కార్తీక మాసంలో ఇంటి గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి మనం ఇంటి గడప ఖచ్చితంగా పసుపు రాసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను ఆ వీడియో కూడా చేసే పెట్టుకున్నానండి, ముందే పెట్టేశాను. గడప పూజ వీడియో ఉంటుంది కదా. సో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం అయితే సిద్ధిస్తుంది. అలానే ఈ చివరి కార్తీక సోమవారం రోజున మాత్రం ఖచ్చితంగా మనం తులసమ్మ దగ్గరనే పూజ అయితే చేసుకోవాలండి. కానీ మనం ఎవ్రీడే తులసమ్మ దగ్గరనైతే పూజ చేసుకుంటాం కాబట్టి అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన మట్టి దీపం అయితే మనం ఇప్పుడు శివాలయంలోకి ఎప్పుడు వెళ్ళినా పిండి దీపాలు లేదంటే మట్టి ప్రమిదలను అయితే వేసుకుంటున్నాం కదా. సో ఆ మట్టి ప్రమిదల్లోనే దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ శివాలయంలో ఉన్న ఇక్కడ మా శివాలయంలో ఆ ఉసిరి చెట్టు తర్వాత ఇక్కడ చూసారా చిన్ని ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెట్టారండి. చాలా బుజ్జిగా ఉన్నాడు కదా మనకి. సో ఇక్కడైతే దీపాలు అయితే పెట్టేసుకొని ఇంకా ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నానండి. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇంకా దీపాలన్నీ చాలామంది పెట్టేశారు మాకన్నా ముందే. నేను టెంపుల్కి వెళ్ళేసరికి 6:30 అయితే అయిపోయింది. 6 o'clock బయలుదేరాం కానీ నడిచి వెళ్ళేసరికి 6:30 అయితే అయిపోయిందండి. సో ఇంకా ఈ విధంగా దీపాలను అయితే వెలిగిస్తున్నాను. ఇక్కడ మనకి ఆ శివుని ఆశీస్సులు ఉండాలంటే ఖచ్చితంగా ఈరోజు శివాలయంలోకి వెళ్ళి దీపాలను అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ కార్తీక సోమవారం రోజున మనకి ఆ శివలింగం పైన ఒక చెంబుడు నీళ్లు పోసిన ఆ శివయ్య మనకి ఎంతో అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తారండి. మన భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుస్తాడు. మనం శివ పూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే 1000 జిల్లేడు పువ్వులతో శివునికి పూజించినంత పుణ్య ఫలితం అయితే కలిగిస్తుందండి. అలానే ఈరోజు గోమాతకి ఆహారం తినిపించినా కానీ మన జన్మ జన్మల అదృష్టం అయితే వరిస్తుంది. ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే 7 తరాల ఐశ్వర్యం మన ఇంటికి లభిస్తుందండి. శివునికి ఇష్టమైన గంధంతో మన ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తుని గీయండి. ఈ స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి మనం ఈ కార్తీక మాసంలో మన ఇంటి ద్వారం పైన స్వస్తిక్ గుర్తునైతే గీస్తే మన ఇంట్లో దరిద్ర దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవత అయితే అడుగు పెడుతుందండి. ఇంకా ఇక్కడ నేను ఆంజనేయ స్వామి దగ్గర పూజ అయితే అయిపోయినాక ఒక 3 ప్రదక్షిణాలు అయితే చేసేసుకున్నాను. ఈ కార్తీక సోమవారం రోజున కనకధార స్తోత్రం జపిస్తే మన కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం మనం ఆరోగ్యంగా జీవిస్తామండి. రాహుకేతు దోషాలతో బాధపడేవారు మాత్రం ఆ రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే ఆ రాహుకేతు దోషాలన్నీ పోతాయండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పటికీ అలాంటి దోషాలు ఏమైనా ఉంటే రావి చెట్టు దగ్గర, నేను అక్కడ ఉసిరి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు రావి చెట్టు రెండు కలిసిన దగ్గర కూడా ప్రదక్షిణాలు చేశానండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా ఈ విధంగా దీపం అయితే వెలిగించేసుకుంటున్నానండి ఈ విధంగా. సో మార్నింగే ఈరోజు ఈ కార్తీక సోమవారం నాలుగో సోమవారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకున్నారు నాకైతే కమెంట్ చేసేయండి. ఇంక ఇక్కడ మా శివాలయంలో అన్ని దేవతలు అన్ని గుళ్ళ దగ్గర చాలా మంచిగా దీపాలన్నీ అయితే పెట్టేశారండి. ఇంకెక్కడ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఉసిరి చెట్టు, రావి చెట్టు, నందీశ్వరుడు, ధ్వజస్తంభం, ఇలాగ అన్ని చెట్ల దగ్గరనైతే దీపాలతో అయితే ఈరోజు మండే అవడం వల్ల చాలామంది వచ్చి దీపాలను అయితే పెట్టేసుకున్నారండి. ఇంక సో ఆఖరిగా నేను ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పూజను అయితే చేసేసుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇంకా నా పూజ ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్. సో పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీ అందరి సపోర్ట్ వల్ల నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మీరందరూ నన్ను ఇలానే ఎప్పటిలాగేనే నాకు ఈ విధంగా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఒక 5 ప్రదక్షిణాలు అయితే చేసేసానండి ఈ విధంగా. సో ప్రదక్షిణాలు అయితే ఇంకా పూర్తి అయిపోవచ్చాయి. ఇంక ఇక్కడ అన్ని దగ్గరని దీపాలు అయితే పెట్టేసుకొని ఇంకా ప్రదక్షిణాలు చేసేసి ఇంటికి వచ్చేసరికి అయితే 7 అయిపోయింది. ఎందుకంటే నడిచి వెళ్ళి నడిచి రావడం వల్ల కొంచెం అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా అయితే నేను పూజ చేసేసుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి ఈరోజు అయితే. ఇంకా ఆఖరి కార్తీక సోమవారం కాబట్టి ఇక్కడైతే ఇంకా దుర్గాదేవి మాత ఆలయం అండి. ఇంకా ఇక్కడైతే గేట్లు అయితే తీయలేదు. ఇక్కడ కృష్ణుడిని కూడా పెట్టేశారు. ఇంకా ఈ కృష్ణుడి దగ్గర కూడా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. Thanks for watching.